ఎవరు వచ్చేస్తున్నారు ఫ్యామిలీ మెంబర్స్ లో మీ లవ్ ని విడగొట్టడానికి వస్తారు అర్జెంట్ గా మేఘ నాన్న తీసుకెళ్ళిపో ఒక్కడు సినిమాలో మహేష్ బాబు భూమిక ఎలా తీసుకెళ్లాడు దేశ ముద్ర సినిమాలో అల్లు అర్జున్ హంతిక ఎలా తీసుకెళ్లాడు నువ్వు మేఘ నాన్న అలాగే తీసుకెళ్ళిపోలావు జాగ్రత్త లవ్ నా గుండెల ప్రేమ ఉంది కండలో బలం ఉంది తిరుపతికి నీకు ట్రైన్ ఉంది ఎవడు వస్తాడో చూస్తాను మాత్రం ఫైట్ లేకపోతే నాకు ఇంట్రెస్ట్ ఉండదు అనకాడ స్టార్ట్ అవుతారు ఇలా కీదు కావా తిట్లీ ఇలా కొట్టి ఇలా అమ్మాయి మెరకెక్కించున్నావా ఎక్కించుకోండి ఇలా రేస్ చేసి వెళ్ళాలి చేస్తారా వస్తున్నా సార్ సీట్లు లెక్కించండి సార్ లేకపోతే పోతారు దాదాపు ఒకసారి ఏంటి బాబాయ్ ఏంట్రా ఈ ఊరేగంపై ఎవరి గురించి ఈ రోజు మా అన్న ఉడత భాస్కర్ అన్న రోజు కదా అందుకే ఏడావిడి ఈ రోజు వాడిని మేము చూసుకుంటే సంవత్సరం పడుకున్న ఏడు మమ్మల్ని చూసుకో అది మ్యాటర్ ఓకే రకే వెళ్తాను

నీ బర్త్డే ఈ రోజేం తెలిసి తిరుపతి నుంచి వచ్చానన్నా తిరుపతిలో ఉన్న నీకు నా బర్త్డే అని ఎవరు చెప్పారు మహానుభావుల బర్త్డేలు ఆటోమేటిక్ గా తెలిసిపోతుండే అన్నా అవునన్నా నెక్స్ట్ టైం నీ బర్త్డే తిరుపతిలో చేస్తానే తులాభారం వేస్తానన్నా నా కోరిక కాదు అన్న ప్లీజ్ నిజంగా నీ మీద ఈడెవడం మనకంట పెద్ద తేడా లాగా ఉన్నాడు అన్నని మోసేస్తాడు అయినా అన్నని చూశాను తన కోరిక తీర్చాను ఈ జన్మకి చాలన్నా వస్తానన్నా ఎవరి కోరిక తీర్చిన ఎవరు <laughs> లవరా <laughs> <laughs> <gasps> <laughs> ఏం కోరికోరిం తమ్మి ఏం చెప్పంటావన్నా ఏదెవరైనా తాజ్ మహల్ చూపించు చార్మినార్ చూపించు అంటది కానీ నానెవలేను మీ అన్న ఉడత పాస్త పుట్టిన రోజు చూపించు అని అడిగింద హే మీ పుట్టినరోజు తీసుకొస్తా ఉంటే తీసుకొస్తా ఉంటే ఏం జరిగింది తమ్ముడు ప్రతి ప్రేమకథలో ఒక అన్నున్నట్టు నా ప్రేమకథలో కూడా తన నన్ను ఉన్న తను పుట్టిన రోజు తీసుకొస్తానంటే వద్దానడు నా పుట్టిన రోజుకొస్తుంటే వద్దానన్న వాడికి మారే నేను ఊరుకున్నా నాన్న ఆడి మా కీలీలో కూడా తీసుకొచ్చిననే షబాస్ తమ్ముడు శబాస్ షబాస్ ఇంతవరకు కథ బాగుందన్నా కానీ అడిపుడు జాయిగ్ ఉంది

నేను పంపించడం ఏంటి సార్ తీసుకెళ్ళిపోయాడు నేను చంపేస్తాను ఇట్లయితే నిజం చెప్పడా బొంబాయికి వచ్చిన యుగంధర్ అనే అబ్బాయి నిమిషంలో నిజాం యుగంధర్ వీడితోటి నిజం చెప్పేస్తాడు మీరు కూల్ గా ఉండండి నా పేరు యుగంతా యుగంత నేను ముంబై నుంచి వచ్చాను అక్కడ నేనంటే అందరికి నువ్వు నిజం చెప్పకపోతే నీ నాలుక కోసేస్తా చేస్తా సరే మీరు ముంబై నుంచి వచ్చిన దుబాయ్ నుంచి వచ్చిన నేలీ కోర్స్ ఇస్తే నిజం అలా చెప్తారు సార్ ఆడ పేరు కత్తిశీనండి ఊరు తిరుపతి అండి మేఘన జాగ్రత్త అండి ఆడికి నీకేంటి రా సంబంధం తిరుపతి వెళ్తే పుణ్యం తెచ్చుకుంటారు నేనేంటో దరిద్రాన్ని తెచ్చుకున్నాను అన్నా వెళ్ళి ఆడి ఫ్యామిలీలో ఏమన్నా నేర్చుకొచ్చేమంటావా నీ లాజిక్ ప్రకారం అంతే కదన్నా వెళ్ళు ఎన్క్వైరీ చేసి తీసుకురా అట్టాకే సరే నిజం చెప్పేశానుగా నేను వెళ్ళొచ్చా సోపులు అమ్ముకోవాలి అబద్ధం చేస్తే పంపించేవాడిని నిజం చెప్పావు మరి ఇంకెడగలుతావరా ఆడి దొరికేంత వరకు నువ్వు ఇక్కడ ఉండాల్సిందే సరే అన్నా ఎక్కడికి వెళ్ళనివ్వకుండా బిర్యానీ పెట్టి బజ్జో పెట్టండి సరే కేక్ అంత కోడికి ఇరవై రూపాయలు మసాలా ఎందుకు సార్ నేను ఎక్కడ ఉంటానండి లెక్కలు బాగా వచ్చి నీకు మా అమ్మాయి ఫ్రాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే పొడుచుకుపోతాను యాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే ఎదురు వెళ్ళిపోతాను తన కోసం పది మందిని చంపడానికైనా శక్తి నేను చావడానికైనా శక్తి ఆ రంగులు నాలుగును అదుపులో పెట్టుకోకపోతే ఐదున్నర అడుగులు శరీరానికి ఎన్ని కష్టాలు వస్తాయో చాలా థాంక్స్ అమ్మా నా బుకింగ్ చూడాలన కోరిక కోరినా నీలాంటి లాంటి లవర్ దొరకడం నిజంగా తమ్ముడు అదృష్టం ఆ అడే చికిన సూపర్ నేనే చేసెయ్ కేస్కో తమ్ముడు వెరీ నైస్ వెరీ నైస్ సూపర్ అసలు మీ ఇద్దరి లవ్ ఎప్పుడు ఎక్కడ స్టార్ట్ అయ్యింది అబ్బ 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 అది నగరికల్ టేక్ తమ్మి ఓ అలాగా అసలు మీ ఇద్దరిట్లలో ముందు ఎవరికి ఎవరు ఐ లవ్ చెప్పుకుంటారో తమ్ముడు అంటే అన్నా మా లవ్ మ్యాటర్ చెప్తే అన్నయ్యకి తెలిసిపోద్దని భయపడి ఎవరికి చెప్పకూడదని ఫిక్స్ అయ్యామన్నా కానీ దేవుడు లాంటి మీరు అడిగేసరికి నిజం చెప్పకుండా ఉండలేకపోయినా థ్యాంక్ యూ తమ్ముడు వాళ్ళన్నే కాదు ఎవరు వచ్చినా సరే మీ పెళ్లి నేను జరిపిస్తా తమ్ముడు ధైర్యం నేను చెప్తా ఇంట్లో డేంజరే అన్నా నువ్వు ప్రేమికుల కోసమే ఇంత చేస్తున్నావంటే ప్రజల కోసం ఇంకెంత చేస్తావన్నా ప్రజల కోసం నువ్వు పుట్టింది ప్రజల కోసం అన్నా ప్రజల కోసం అవునన్నా నువ్వు ఉండాల్సింది ప్రజల మధ్యలో నవత రానికి నాయకుడివి యువకుడివి అట్టడుగు వర్గాల ఆశా చోతివి వెళ్ళన్నా వెళ్ళు కొన్ని లక్షల సమస్యలు నీ కోసం వేటి చేస్తున్నాయి ప్రజలు నీలాంటి ఒక నాయకుడిని కోరుకున్నారు గుడులు కట్టించుకో విగ్రహాలు పెట్టించుకో జేజేలు కొట్టించుకో ఆ లక్షల సమస్యలను తీర్చు ప్రజలు ఒక నాయకుడి కోసం వేట్ చేస్తున్నారు అది నువ్వే కావాలి వెళ్ళన్నా వెళ్ళు అన్ని పార్టీలు నా పార్టీలో కత్తిసింది తెలుసా నీకు ఆడంటి వాడు ఇల్లు కూడా తెలుసు తెలుసు ఎక్కడా ఆ కుడి పెద్ద చివరి కమీడియన్ లా కనబడుతున్నానంట్రా అసలు మా నాన్న ఎంత పెద్ద వీలనో తెలుసా నీకు నాకెందుకు ఆయన కడుపులో నువ్వు ఊటుడే దరిద్రం ఏంట్రా వాళ్తున్నావు ఏం లేదన్నా చూస్తావేంట్రా ఇల్లు అడుగు ఇగో అమ్మా చెయ్యి లేదు బాబు ఏ అడుక్కోనికి రాలే కత్తి సినిమా నీళ్ళు ఇదేనా కాదా ఎవడరా నువ్వు ఇది నా మొగుడు కృష్ణ భగవాన్ గారి ఇల్లు ఆ కత్తి సినిమా పగిలిందా పగిలిందానా కదేందానా కానీ పేరు చెప్తే బస్సు వాళ్ళ కాదు ఇంట్లో కూడా వాడు వస్తా లేదు కాస్త కొడతాను అక్క కానీ మేము కొడదామని వస్తే నువ్వు మమ్మల్ని కొడతావు ఏంది అక్కో తమ్ముడు అవును అంటే కొట్టడానికి వినదాన్ని తీసుకొచ్చింది నేనే నిజంగా నా బంగారు తీసుకొచ్చింది నేను నా బంగారు రండి లోపలికి వెళ్ళి రౌడీలు మీరు కూడా లోపలికి రండి తినండి బాగా తినండి కొంచెం ఉప్మా వేసుకోండి ఈ మర్యాదల తర్వాత ముందు సీన్ ఎక్కడ ఉన్నాడో చెప్పు వాడు ఎక్కడున్నాడో నాకు తెలియదండి వాడు మన అన్న వెళ్ళి ఉంటాడు మీ అన్న దగ్గర ఆయన ఎవరు ఎక్కడ ఉంటాడు మీరు ఇక్కడి నుంచి డైరెక్ట్ గా గూడూరులో దిగండి దిగాం అక్కడ నుంచి పంలే సెంటర్ కి వెళ్ళండి వెళ్ళాం అక్కడ పచ్చి పులుసు నాగేశ్వరరావు అడగండి ఎవరైనా చెప్పేస్తారు పచ్చి పులుసు నాగేశ్వరరావు అవును నెక్స్ట్ టర్న్ అగ్ని పర్వతం ఈ చిత్రం నుండి సూపర్ స్టార్ కృష్ణ గారు మీ ముందుకొస్తున్నారు పచ్చి పులుసు నాగేశ్వరరావు ఇప్పుడు మన డిస్కో స్టార్ పచ్చి పులుసు గారికి చిన్న సత్కారం పచ్చి పులుసు నాగేశ్వర గారికి గురుగారు మీ కోసం ఎవరు వచ్చారు ఫ్యాన్స్ అయితే పంపించు కస్టమర్స్ అయితే కూర్చోబెట్టు అలాగే చెప్పండి అక్కడి నుంచి వచ్చారు యుగంధర్ హైదరాబాద్ నుంచి వచ్చాం ఓకే డేట్ ఎప్పుడు ఇండోరా అవుట్డోరా సౌండ్ లైటింగ్ మీద మాదా అమ్మాయిలు ఎంతమంది కావాలి చిరంజీవి బాలకృష్ణ నాగార్జున వెంకటేష్ రెడ్డిగా ఉన్నారు యంగ్ హీరోస్ పవన్ కళ్యాణ్ ప్రభాస్ ఎన్టీఆర్ మహేష్ బాబు కావాలా నన్నే మేనేజ్ చేయమంటారా మేము వచ్చింది మీ కోసం అలా చేసేయండి కొడుకు నా కొడుకు నాకే ఎన్నో సార్లు ఆఫ్టర్ ఆల్ మీరంతా పొందే అన్నా ఇప్పుడు మనం గిని దూలుకపోకపోతే శంకరన్న మనల్ని మటర్ చేస్తాడు పచ్చి పులుసు గారు అర్జెంట్ గా మాతో పాటు హైదరాబాద్ డాన్స్ చేస్తాడా సెంటిమెంట్ తో విలనజం ప్లే చేస్తుంటాడు ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్లకపోతే మమ్మల్ని చంపేస్తాడు మా సంక్రాంతి ॐ नमो शिवरुद्राय ॐ नमो सितिकण्ठाय ॐ नमो हरनागाभरणाय प्रणवाय प्रणवाय धमढम धम ढमरुकनादानन्दाय धम धम ॐ नमो निटलाक्षाय ॐ नमो भस्माङ्गाय ॐ नमो हिमशैलावरणाय प्रमथाय धिमि ताण्डव केळी लोलाय ఆ సీను గడి పాపని తీసుకొచ్చా లెక్కర్ శంకర్ అంటే నువ్వే నా భయ్యా ఓ నీ అబ్బా అమ్మని తీసుకు రమ్మని నీ కొడుక్కి ఫోన్ కొట్టు అడ్డ అడ్డ అడ్డడ్ ఫోన్ కొడితే వచ్చేడాని కాడే వన్ కాదు భయ్యా వరెస్ట్ నా కొడుకు నిన్ను చంకిస్తాను అంటే రాడా అస్సలు రాడు ఆ వాడికి నాకు పడదు మనవాడికి అంత చెప్పారు నైట్ మీకు మందులో చెప్తాడు వినండి మందులోనే ఎందుకు వినాలి మంచి ఎప్పుడు మందులోనే వినాలి చెడెప్పుడు చెవిలోనే చెప్పాలి బంగారం ఎత వస్తున్నాయి ఇప్పుడు వాడిని ఎలా పట్టుకోవాలి పచ్చి పులుసు ఇదిగో వాడు ఫోటో అంటే ఈ ఫోటో తీసుకొచ్చి ప్రింట్లు తీసి రైల్వే స్టేషన్ లో బస్ స్టాండ్ లో అంటించుంటావా డ్రెస్ అనుకున్నాను మనిషి కూడా అక్కడే ఉండిపోయావా వైన్ షాప్ లో అతికించండి ఎందుకంటే ఈ మధ్య జనాలు ఎక్కువగా వైన్ షాప్ లకే వస్తున్నారు వీడిని పట్టుకున్న వాడికి జీవితాంతం రోజు ఒక ఫ్రీ అని ప్రకటించండి పాతాళంలో దాక్కుండా పట్టుకొచ్చి మీకు ఇస్తారు మందుకు అంత పవర్ ఉంది భయ్యా చూడు బంగారం ఒక సుమోలో ఒక బ్యాచ్ ఎక్కించండి మూడు క్వార్టర్ కేసులు పెట్టండి ఇంకో సుమారు ఇంకో బ్యాచ్ ఎక్కించండి మూడు క్వార్టర్ కేసులు పెట్టండి ఒక సుమారు సిటీలో వెతకమానండి రే యుగంధా నువ్వు అవుట్స్కర్ట్స్ లో వెతకరా స్టాఫ్ సెపరేట్ గా మీరు డబ్బులు ఇచ్చి పంపించండి వీడు పట్టుకోవడానికి ప్లాన్ ఇస్తాడా పాల్పడం ప్లాన్ ఇస్తాడా ఆ నాకు అర్జెంట్ గా కృష్ణ ఒక్కడు వర్షం భద్ర డివిడీలు తెప్పించండి ఎందుకు ఆ సినిమాల్లో విలన్స్ హీరోయిన్ పట్టుకోవడంలో ఫెయిల్ అయ్యారు మన కథలో ఫెయిల్ అవ్వకూడదు వెంటనే ఆ సినిమాలో రప్పించండి సార్ వాడి ఫాదర్ దొరికిశాడు కదా నేను బయలుదేరచ్చా తాగి పడేసిన చీప్ లెక్కర్ బాటిలో ఉన్నాడు మీ అబ్బాయి అడ్రస్ ఇచ్చింది నేనే పేరు లవ్ లవ్ కుమార్ కుమార్ ఈ ఇన్టిగేషన్ లో చూడు బంగారం మీరు మందేసి పడుకోండి మన వాళ్ళతో వెదికించి వాడు ఉన్న పట్టుకుని తీసుకొచ్చి మీ పాదాల దగ్గర పడే అమ్మాయిని మీకు అప్పగించే బాధ్యత మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి చేతి అవి చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి సోమవారం దోషని ఇప్పించి లడ్డూ తినిపించి ఇంటికి పంపించే బాధ్యత విత్తనం కూడా ఇంతే అనమాట ఏ యుగాందర్ అన్న ఇక నుండి పచ్చి పులుసు చెప్పినట్లు వినండి మర్యాదగా అమ్మాయిని చూపెట్టి తిరుపతి పారిపో ప్రాణాలతో బ్రతికిపోతావు చూడు నీకు కావాల్సింది అమ్మాయే కదా ఇచ్చా కానీ సముద్రానికి కోపం వస్తే సునామీ వస్తది భూమి కోపం వస్తే భూకంపం వస్తది అదే మా అన్న వరత కోపం వస్తే సమరసింహారెడ్డి అయిపోతాడు చూడు యుగంధర్ చూస్తున్నా కదా ఒక వైపే చూడు అలాగే రెండో వైపు చూడాలనుకోకు చచ్చిపోతావు అరే నీ గడ్డ మీద మంచిది నిజమైన గడ్డమే అయితే దాదా చూసుకుందాం ఇది ఒరిజినల్ అన్న ఇప్పుడు టాగూర్ అవుతాడు తెలుగు భాషలో ఇంగ్లీష్ భాషలో హిందీ భాషలో ఆ లాంగ్వేజెస్ లో నాకు నచ్చని ఒకే ఒక్క విషయం ప్రేమికుల్ని విడిదీయడం రావచ్చు అన్న ఇప్పుడు లక్ష్మి అవుతాడు అరే నేనే చౌటప్పల్లో ఎనీ సెంటర్ ఎనీ గల్లీ ఎనీ పాన్ షాప్ ఎక్కడైనా సరే ఉడతా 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 అన్నప్పుడు రాగాడా అరే ఏంటంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు సుర్రు సుమ్ అయిపోతుంది బ్యాగ్ బెండ్ అయిపోతుంది నెక్స్ట్ ఏంటో చెప్తాము ఏంట్రా ప్రజా జీవితం Power star! Power star!

ఏం స్కిల్స్ చూసావరా వాడు మళ్ళీ మీ సైడ్ సార్ నా సంకల్పం సంకల్పం చాలా గొప్పది వాడు అనకాపల్లి నుంచి అమెరికా దాకా ఎక్కడున్నా వెంటాడి వేటాడి తీసుకొచ్చి మీకు అప్పగిస్తా ఇప్పుడు ఏం చేద్దాం చెప్పా అర్థమైంది కథ సెట్టింగ్ నుంచి చేజింగ్ దాకా వచ్చిందన్నమాట

నా కర్తవ్యం ఆ అమ్మాయిని మీకు అప్పగించు నా కర్తవ్యం లెక్కడంలో నా శేష జీవితాన్ని గడపడం లెక్క శంకర్ వాడు నేల మీద కానీ ఆకాశంలో కానీ నీళ్ళల్లో కానీ ఎక్కడున్నా సరే ఎన్ని పులులు తాగేనా సరే వాడిని పట్టుకొచ్చి మీకు అప్పగిస్తాను మీకు మనశ్శాంతి కలిగేదాకా మీ రౌడీల వరకు మనశ్శాంతి వస్తాను నా మనశ్శాంతి కోసం ఒక పుల్ల ఆర్డర్ చేయండి లెంకిడీలకు బాగా చెప్పారా పుట్టుపిలి నీ తండ్రి కొడుకులు దీని జన్మరా నెక్స్ట్ స్టోర్ పైలైపోతాడా పెదంబై సో ఇలా తయారయ్యి వచ్చే హో ఇక్కడ దొరికరా హా హాయ్ బనానా బాబా స్వామి బనానా బాబా స్వామి నాకు కమలాంటి పండు వచ్చిన స్వామి కమల పిల్లలు పుడతారు లేపు నాకు ఆపరేషన్ అయిపోయింది స్వామే తెలుసురా పుట్టేది నీకు కాదు మీ ఆవిడికి బనా ఆ చిటి బాబా మీరు బనానా బాబా ఎలా అయ్యారు అరటిబెళ్ళ అరటిపెళ్ళ అరటిబెళ్ళ అరటిపెళ్ళు అరటిబెళ్ళ అరటిబెల్ల మంచి ప్రశ్న వేసావు నాయన ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది ద్రాక్ష కమల ఆరెంజ్ మామిడి పండు అన్ని పండ్లు కిందకి ఊంగే పండుతాయి ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది అందుకే నేను బనానా బనాబాన బాబా నాకు పెళ్ళై పదేళ్ళయింది ఇప్పటి వరకు పిల్లలు లేరు దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకొని మూడు రాత్రులు పడుకో ఒక అట్టి పడిన కర్మ గెల్లగల్ల గెల్లగల్ల గెల్లగెల్ల కాస్తానే సూపరం సూపరం ఏముంటావు ఈ కాసాయి వేసుకుంటే కోరికలన్నీ బయట బాబు అమ్మా ఈ సైకిల్ నేను దొక్కలేదు అర్జెంట్ గా హోమం చేయాలి నన్ను కొంచెం డ్రాప్ చేయవయ్యా ఆగండి సార్ వెనక లేడీస్ ఉన్నారు ఎలా ఎక్కుతారు నా దగ్గర మంచి ఐడియా ఉంది సార్ సూపర్ సూపర్ బ్రదర్ ఎలా ఉంది నా ఐడియా ఏదో యావరేజ్ బండికి ఇంజన్ లేదా అంత స్లోగా వెళ్తున్నావు ఏంటి దొరచాడే అయ్యో నేను గోకిందానికి ఇంత బ్యాక్ గ్రౌండ్ ఉందా అయితే గోకే వండి కదా అని అయ్యో ఎందుకది కత్తి చూసావా అయ్యో నేరికి నిందట్టుపండి తోడి ఇంత కేశాడు బామ్మ జాగ్రత్తగా పరివే బాబూ అమ్మా ఆసనరికి కూడా రాలేదా ఏ అయిపోయారా ఈ గోందరం చంపడానికి బొబ్బాని దాని దాకా ఉందా ఇప్పుడు అమ్మా ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం కదా అమ్మో అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగాను రా బాబు ఎక్కువ తాకండి సింహ గారు లివర్ బొక్క అడిపోద్ది నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చెయ్యాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగ్గకు నువ్వు ఉండవు శని పడితేళ్ళే నీ తండ్రి కొడుకులు పెడితే నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే ఇంకోటర్ చెప్పరా అమ్మ తోడు లేపేస్తా ఏంటి సార్ మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టాడని కాదు బైక్ తో సుమోను లేపేశాడు బైక్ తో సుమోనా మీ ఫోన్ అవుట్ గోయింగ్ ఉందా అవునండి సార్ నాగర్ లాగి ఇదిగో నోకియా లుక్ సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమోన్ లేపొస్తా సార్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్ లేపొస్తాను సార్ ఎవరికి ఫోన్ చేశావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమో లేస్తే బైక్ తోట లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి వాళ్ళు ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోలో కూర్చు పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడు ఏం చేద్దామో చెప్ప బుట్టలో ఉన్న పాము పాలు వస్తే తాగేస్తుంది గుడ్డేస్తే తినేస్తుంది పొగబెడితే పెడితే బయటకు వస్తుంది వాడికి ఎక్కడ పొగబెడితే పెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి రండి నేనెందుకు సార్ లంకలో ఉంటే రాముని పవర్ ఎవరికి తెలవలేదు లంక దాటి బయటికి వచ్చే కాయన పవర్ ఏంటో తెలుసు మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గాదాస్ రేపే జై నిన్స్ బయటికి వస్తున్నాడు అతను రాక ముందే మనం వీన్ని పట్టుకోవాలి సరే తిరుపతి వెళ్దాం రా పద విలన్స్ లాస్ట్ లో ఎందుకిచ్చిపోతారు ఇప్పుడు సీన్ గాడిలో ఇదేంటా సార్ ఈవరండి మీరు ఏయ్ పచ్చి పులుసు మావే చెట్టే నువ్వా ఆయన మేకలా గరిశాడు నువ్వు పిల్ల అరిసేవండి ఓహో నీకు ఎన్ని కోతలు వచ్చా ఆ శంకర్ గారికి కాల్సిన తీసుకొచ్చాడు మా అమ్మాయిని తీసుకొచ్చాడా నా కాళ్ళను నిలబెట్టాడు చెప్పవాడు ఎక్కడ నాకు నిజంగా తెలియదు సార్ అబద్ధం మానవ గుణం నీ మనసు అబద్ధం చెబుతోంది అబద్ధం చెప్పడం నా గుణం చెప్పిస్తా నిజం వీడితో ఎప్పుడొచ్చారు నాన్నగారు ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికొస్తాననుకోలేదమ్మా ఏమైంది నాన్నా ఆ సీను గార్డు గురించి కొన్ని నిజాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్న రండి నాన్నా చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకంతా మంచిగా జరిగింది వండర్ఫుల్ నాన్న ఏంటమ్మా ఆయన నిజం చెప్పకపోతే చెప్పకపోతే నాలుగు తన్ని మరి నిజం చెప్పించండి నాన్న శాబాష్ నా కూతురు అనిపించావమ్మ బాగా ఇంకా సాంక్షండి తీసుకో బాబు జోడికేలే ఇవి బైస్ట్ అనుకుంట తీసుకోండి సీడి గారు దొరికేస్తాడు ఆ తినండి